అనురాగాలు, ఆప్యాయతలు, ఆనందాలు, ఆనంద బాష్పాలు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కనిపించిన సీన్లు ఇవి. ప్రమాణ స్వీకారం తర్వాత మోదీని గట్టిగా హగ్ చేసుకున్న చంద్రబాబు కళ్లల్లో ఓ నీటి చెమ్మ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. రాజకీయంగా ఎన్నో విజయాలు ఎదురైనప్పుడు కూడా చంద్రబాబు ఇలా కనిపించలేదు. ఇక పవన్ కళ్యాణ్ ప్రమాణం చేసినప్పుడు బాహుబలి ఇంటర్వెల్ సీన్ గుర్తొచ్చింది ప్రతి ఒక్కరికి. ఇదంతా ఎలా ఉన్నా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి చాలా మందికి ఆహ్వానాలు పంపింది టీడీపీ. నందమూరి కుటుంబంలో ప్రతి ఒక్కరిని చంద్రబాబు ఫ్యామిలీ స్వయంగా ఇన్వైట్ చేసింది. హీరో NTR కు కూడా ఆహ్వానం అందింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఎవరు వచ్చినా రాకపోయినా NTR వస్తాడా రాడా అనేది చివరి క్షణం వరకు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ కార్యక్రమానికి NTR దూరంగా ఉన్నారు. దీనికి రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి. షూటింగ్ లో బిజీగా ఉండడం వల్లే ప్రమాణ స్వీకారానికి రాలేదని కొందరు అంటుంటే, లేదు ఇంకేదో కారణం ఉందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. నిజానికి ప్రస్తుతం NTR దేవర షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఆ మూవీ షూటింగ్ గోవాలో జరుగుతోంది. ఆ షూటింగ్ లో బిజీగా ఉండడం వల్లే తారక్ రాలేదని, హైదరాబాద్ లో అందుబాటులో ఉంటే వచ్చేవారనే టాక్ వినిపిస్తోంది. నిజానికి ఎంత దూరంలో షూటింగ్లో ఉన్నా రావాలి అనుకుంటే అది పెద్ద విషయం కాదని, అనుకోలేదు కాబట్టే NTR రాలేదు అని మరికొందరు వాదన. అయితే ఎన్నికల్లో కూటమి విజయం తర్వాత Chandrababu కు NTR విషెస్ చెప్పారు. ప్రియమైన మావయ్యకు అభినందనలు అంటూ Chandrababu తో పాటుగా ఎన్నికల్లో గెలిచిన నందమూరి బాలకృష్ణ, నారా లోకేష్, శ్రీభరత్, పురంధేశ్వరికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదంతా ఎలా ఉన్నా కొంతకాలంగా టీడీపీ శ్రేణులకు, Jr NTR అభిమానులకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. లేదు, చంద్రబాబు అరెస్ట్ అయిన టైంలో NTR యూనివర్సిటీ పేరు మార్పు సమయంలోనూ తారక్ సీరియస్ గా రియాక్ట్ కాలేదని తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. అయితే ఫలితాల తర్వాత NTR Chandrababu కు శుభాకాంక్షలు తెలియజేయడం, ఆయన రిప్లై ఇవ్వడంతో కాస్త దగ్గరైనట్లు తెలుస్తోంది. అయినా సరే ఇప్పుడు కార్యక్రమానికి రాకపోవడంతో కొత్త అనుమానాలు పుట్టుకొస్తున్నాయి.